అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసి మూడు వందల అరవై ఐదు కట్టొత్తులు ఎలా చేయాలని చూద్దాం. దీనికోసం కొంచెం పత్తిని తీసుకొని విభూతిని కూడా తీసుకోవాలండి. చేత్తో కొంచెం విభూది అద్దుకొని అలా కొంచెం కొంచెంగా దారంలా చేస్తూ ఉంటే పత్తి పోగు అనేది రెడీ అవుతుందండి. ఇది ఒక ప్లేట్లో ఎక్కువ క్వాంటిటీలో తీసుకోవాలి. మనకి ఎంత కావాలో అనేది చూసుకొని తీసుకోవాలండి. దీన్ని చుట్టడం కోసము నేను వచ్చేసి ఒక కార్డుని అయితే తీసుకున్నాను. ఇది మీద తక్కువ ఉండడానికి బియ్యాన్ని కూడా నేను వేసుకున్నానండి. ఇలా నేను ఇరవై సార్లు చుట్టుకున్నాను కార్డుకు వచ్చేసి. ఇలా మూడు సార్లు చుట్టుకొని పక్కన పెట్టుకున్నానండి. మనకి ఎంత ఒత్తి సైజు కావాలనేది చూసుకొని ప్రమిద ఎంత పడుతుందో చూసుకొని అలా ముక్కలు ముక్కలుగా చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. మూడు వందల అరవై ఐదు కోసం నేను పద్దెనిమిది సార్లు కలుపుకున్నానండి ముక్కలన్నింటినీ కూడా. ఈ మూడు వందల అరవై అయ్యాయి. దీనికి గాను ఐదు ఇంకా కలపాలి కాబట్టి పోగులో ఉన్న ఐదు ముక్కలను తీసుకొని వీటిని కలిపాను. దీనికి గాను పాతిక ఒత్తి అనేది ఒకటి చుడతామండి. దాన్ని కూడా ఇలాగనే ఒకటి ముక్క తెంపుకొని దానికి ఐదు పోగులను కలుపుకున్నానండి. దీన్ని అయితే ఇరవై మూడు వందల అరవై ఐదు ఒత్తికి చుడతామండి. ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తిని వెలిగించేటప్పుడు కంపల్సరీ నిలారం ఉండాలండి. నేనైతే ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తి అందరూ వెలిగించవచ్చా అంటే నాకు తెలిసినంతవరకు వెలిగించకూడదండి. దీనికైతే నోము పడతామండి. నేనైతే మా అమ్మగారు నోము పట్టించారు. మూడు వందల అరవై ఐదు ఒత్తి నోముకి గాను మునికార్తె అని అంటారండి. ఈ నోముని సంవత్సరంలో మూడు సార్లు చేస్తామండి. తొమ్మిది దీపాలు వెలిగించాలి. సో దీన్ని అయితే వెలిగించానండి నేను. దీనికైతే శివరాత్రికి గాను కార్తీక పౌర్ణమికి మళ్ళీ రథసప్తమికి వెలిగిస్తామండి. నేనైతే ఇది చేసుకున్నానండి. దీనికి గాను మనము ప్రమిదలన్నీ తీసుకుని రెడీగా ఉంచుకున్నానండి. మీకు ఇందులో చూపిస్తున్నది ఒక మూడు వందల అరవై ఐదు ఒత్తు నూట ఎనిమిది ఒత్తులండి. ఇవే రెండు ఒత్తులన్నీ కూడా నేను కార్తీక పౌర్ణమి రోజు వెలిగించడానికి చేస్తున్నాను. దీనికి తోడొత్తు కూడా ఏకొత్తు చేస్తామండి.